ఈ వీడియో బిగ్ బాస్ సంబంధించింది, entertainement సంబంధించింది మాత్రం కాదండి. ఒక చిన్న సందేశం, నాకు వచ్చిన సందేశం. ఆ చదివితే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలాంటి సందేశం మీతో కూడా పంచుకుందామని చిన్న వీడియో తీస్తున్నాను, అంతే. entertainement వీడియో మాత్రం కాదు. చాలా బాధ అనిపించింది అది చదివిన తర్వాత. ప్రతి ఒక్కరూ బాధపడాల్సిన వీడియో అది. బాధపడి అందులో విషయాన్ని తెలుసుకొని ఫ్యూచర్లో మనం ఎలా ఉండాలో తెలుసుకునే విషయం. ఇక వీడియోలోకి వెళ్తే వెళ్ళే ముందు మన ఛానల్ని కొంచెం మా బూస్టప్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా శాశ్వత వీడుకోలు పలుకుతూ ఒక తరం కనుమరుగుతుందండి. ఒక తరం, అలాంటి తరం ఇక రాదు, రాబోదు. అలాంటి తరం కనుమరుగవుతుంది. అది ఎలాంటి తరమో, ఏ తరమో వివరిస్తాను. అన్నం తినే ముందు ఇతరుల ఆకలిని గుర్తించిన తరం, ఇరుకు ఇళ్లల్లో కూడా గొప్ప ప్రేమతో బ్రతికిన తరం, బాధ్యతల్ని ఎరిగిన తరం, నేను అనకుండా మనం మనం అని బ్రతికిన తరం, డిగ్రీలు డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం, గడియారం గడియారం లేకున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం, ఇంటర్నెట్ ఇంటర్నెట్ కూడా లేకుండా జ్ఞానాన్ని పెంపొందించుకున్న తరం, క్యాలిక్యులేటర్ లేకున్నా లెక్కలు లెక్కలు ఎంతో సులువుగా చేసిన తరం, మొబైల్ ఫోన్లు లేకున్నా స్నేహ సంభాషణలకు లోటు లేని తరం, టీవీలు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు లేకున్నా కూడా వినోదంగా కాలాన్ని గడిపిన తరం, ఏసీలు, కూలర్లు లేకున్నా కూడా ఆరు బయట ఆరు బయట హాయిగా నిద్రించిన తరం, మినరల్ వాటర్, అసలు ఆ రోజుల్లో మినరల్ వాటర్ లేవండి. మినరల్ వాటర్ అంటే తెలియదు తెలియదు. చెరువుల దగ్గర, బోరింగుల దగ్గర తాగేటోళ్ళు. మినరల్ వాటర్ లేకున్నా చెరువు, బోరింగుల దగ్గర వెళ్ళి దాహం తీర్చుకున్న తరం. రాత్రులు ఇంటి బయట అరుగు మీద ఇంటి బయట అరుగు మీద ప్రేమగా మాట్లాడుకున్న తరం. క్రమశిక్షణ తప్పిన పిల్లాడికి స్కూల్లో టీచర్లు నాలుగు దెబ్బలు కొడితే ఇంటికొచ్చి చెప్తే ఇంకో నాలుగు దెబ్బలు ఎక్స్ట్రా కొట్టించి వారికి విద్యాబుద్ధులు నేర్పించిన తరం. అదే ఇప్పుడైతే ఎలా టీచర్ ఎలా కొడతాడు పా అడుగుదాం పా అంటూ టీచర్నే ప్రశ్నించే రోజులు వచ్చినాయి. హార్ట్ అటాక్, క్యాన్సర్లు, బీపీలు అసలు దరి చేరని తరం. అప్పుడు ఎట్లా తినేటోళ్ళండి, నెయ్యి నెయ్యి బగారా ఖానా అని బగారన్నం. మన చిన్నప్పుడు, ఇప్పుడు తింటారు బగారన్నం తక్కువ, ఇప్పుడు బిర్యానీలు ఎక్కువైపోయినాయి లేండి, కానీ బగారన్నం ఎట్లా తినేటోళ్ళు. బగారన్నం బగారన్నంలో మా అందరూ అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు ఇంత నెయ్యి, అసలు నెయ్యి ఆ వాసన ఉందా ఇప్పుడు? అలాంటి ప్యూర్ నెయ్యి తిన్నప్పుడే బీపీలు, కొలెస్ట్రాల్ ఏం రాలేదు. ఇప్పుడు బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ అన్నీ. అలాంటి తరం. కులమతాలకు కులమతాలకు అతీతంగా సోదర భావం కలిగిన తరం ఇప్పుడుందా అసలు? కులం ప్రతి ఇంటి మీద, ఎవరింటి మీద వాని జెండా, ఎవరింటి మీద వారి జెండా, అట్లా తయారైంది. అసలు అవసరం లేదు. నేను మళ్ళా చెప్తున్నా, మొన్న చెప్పినట్టు మన వీడియోలు చెప్పాను, కులం మతం మన పూజ గది వరకు మాత్రమే. బయటికి వెళ్తే మనం అందరూ ఇండియన్స్, అట్లే ఉండాలి, అది అలవరుచుకోవాలి. అలాంటి తరంలో నుంచి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వెళ్తుంటే అసలు ఎంత బాధ అనిపిస్తుంది అండి. మనకే ఎంత బాధ అనిపిస్తే వాళ్ళతో ఉన్నవాళ్ళు, వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు, వాళ్ళతోని బాధలు పంచుకున్న వాళ్ళు, ఆ ఏజ్ వాళ్ళకి ఇంకెంత బాధ అనిపిస్తుంది అసలు. ఆ చదివిన తర్వాత నాకు కళ్ళలో నీళ్ళు తిరిగాయి. వాళ్ళని కోల్పోతుంటే, అసలు వాళ్ళని కోల్పోతుంటే సర్వం కోల్పోయినట్టు ఫీలింగ్ అనిపిస్తుంది. మనం రీసెంట్గా మా చుట్టాలలో మా మామయ్య అవుతాడు, ఆయన కూడా పోయి జరిగిపోయేసరికి అసలు వెళ్ళలేని పరిస్థితి వెళ్ళలేని పరిస్థితి. అవన్నీ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ ఉంటే, అసలు అవన్నీ మెమరీస్ తలుచుకుంటే అసలు అలాంటి మనిషి ఇప్పుడు లేడా లోకంలో అని బా ఒకసారి బాధపడి ఇడిచిపెడితే ఏం చెప్తాం ఏం చేస్తాం ఇక వెళ్ళలేము. ఇక్కడ మనం ఉండేది ఇక్కడ డ్యూటీ పరంగా ఇక్కడ ఉంటాం, సెలవు దొరకదు, అటు వెళ్ళలేము. కానీ బాధపడి ఏడ్చుకుంటూ ఈయనే ఉండిపోతాం. వెళ్లిపోతున్న ఆ తరం నుండి ఈ తరం వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారండి? అసలు ఏం నేర్చుకుంటున్నారు? ఆ తరం నుండి నేర్చుకుంటేనే భవిష్యత్తు భవిష్యత్తుకు మనం చాలా మంచి బాట వేసిన వాళ్ళు అవుతాం. లేకపోతే భవిష్యత్ అంధకారం, శూన్యం, ఏముండదు ఇక. అలాంటి తరం నుండి మొత్తాన్ని మొత్తం కాకుండా ఒక సెవెంటీ పర్సెంట్ నేర్చుకుందాం నేర్చుకుందాం మన పిల్లలకి చెప్దాం, ఇంకా మీ ఇష్టం. ఓకే అండి, సైనింగ్ ఆఫ్, నేను Rafi King, బాయ్.